హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఆ ఏంజెల్స్, ఆ దేవదూతలు మీకు ఎటువంటి సందేశం పంపిస్తున్నారు, ఎటువంటి గైడెన్స్ పంపిస్తున్నారు, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా నడుచుకుంటే మీ జీవితం బాగుంటుంది, మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీరు ఎటువంటి ఆలోచనలు చేస్తే మంచిది, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. సో అవి మనం తెలుసుకోలేకుండా ఉంటాం. అలాంటప్పుడు మనకు ఎవరో ఒకరు గైడెన్స్ ఇస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓ ఇన్నాళ్ళు నేను ఇవి తెలుసుకోలేకుండా ఉన్నాను, ఇన్నాళ్ళు ఇవి నాకు అసలు ఆలోచనే రాలేదు ఇలా చేయాలని అనేసి అనిపిస్తుంది. సో అలా మీకు ఈ ఈరోజు నా ద్వారా ఆ ఏంజల్స్ మీకు ఎటువంటి గైడెన్స్ పంపిస్తున్నారు, మీరు ఎలా ఉంటే మంచిది, మీ లైఫ్ బాగుంటుంది, లేకపోతే మీరు ఇలా ఉండడం వలన ఇలా జరిగింది, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ కార్డ్స్ ద్వారా ఈరోజు తెలుస్తాయి. చూద్దాం ఏమి గైడెన్స్ మీకు పంపిస్తున్నారు ఆ ఏంజల్స్, ఆ యూనివర్స్, ఆ డివైన్ నుంచి ఆ ఏంజల్స్ ఏం గైడెన్స్ పంపిస్తున్నారు అనేది మనం ఈరోజు చూద్దాము. Angels please give good guidance, మంచి గైడెన్స్ని పంపించండి. ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీరు మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్కి మంచి గైడెన్స్ని పంపించండి. సో అలాగే మీరు రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే నేను చెప్పే నెంబర్స్ పాజిటివ్ ఎనర్జీస్కి క్లెయిమ్ చేసుకోండి. సో మీకు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీస్ ఉండాలని అనుకోండి. భగవంతునికి, ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే ఫర్గివ్ మీ అని క్షమించమని అడగండి. సో అలా చేస్తూ ఉంటే మనం చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు పరిహారం అయిపోతాయండి. సో అది భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమిస్తాడు. సో మీరు ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని ప్రార్థించండి, మీరు క్షమించమని అడగండి. అప్పుడు మన మనసులో ఉండే బాధలు కూడా తీరిపోతాయి. క్షమిస్తారు, ఆ యూనివర్స్ మనల్ని క్షమిస్తుంది. మనం చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు క్షమించమని క్షమించమని ఎప్పుడు అడుగుతూ ఉండాలి. అలాగే గ్రాటిట్యూడ్ కూడా తెలుపుకుంటూ ఉండాలి. మనకి ఇంత మనకి చాలామందికి దొరకని వసతులు, ఫెసిలిటీస్ కానీ, కంఫర్ట్స్ కానీ ఆ భగవంతుడు మనకి ఇచ్చినాడు అంటే మనం ఏదో కొంత పుణ్యం చేసుకునే ఉంటాము ముందు జన్మలో. సో కాబట్టి మనం దానికి కృతజ్ఞతగా ఉండాలి, దానికి గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకుంటూ ఉండాలి భగవంతునికి, ఆ యూనివర్స్కి ఎప్పుడు తెలు తెలుపుకుంటూ ఉంటే యూనివర్స్ మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటుందండి, మిమ్మల్ని చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెప్పుకున్న కృతజ్ఞతలు తను తప్పకుండా స్వీకరిస్తుంది ఆ యూనివర్స్. ఇప్పుడు మీరు నేను ఏ ఈ వీడియో మీరు చూసే ముందు ఒక నిమిషము కళ్ళు మూసుకొని మనసులో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. మీకు ఆ భగవంతుడు, ఆ డివైన్ నుంచి ఆ ఏంజల్స్ మంచి గైడెన్స్ని పంపించాలి, మంచి సందేశం పంపించాలి, మంచి మెసేజ్ రావాలి అని మనసులో అనుకోండి. ఓకేనా? Universe please give good guidance, angels please మంచి మెసేజ్ని పంపించండి మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. ప్లీజ్ మంచి గైడెన్స్ని, మంచి అబండెన్స్ని తీసుకొని రావాలి, మంచి మెసేజ్ పంపించండి. ఇది చాలా సింపుల్ మెసేజ్. ఒక ఓన్లీ త్రీ కార్డ్స్ మాత్రమే తీస్తానండి నేను. ఓన్లీ త్రీ కార్డ్స్ చూద్దాం ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ పంపిస్తున్నారు మీకు. ఓకే, ఫస్ట్ వన్ ఏంటి, second one, third one. Okay, only three cards only. First one, okay, purple Zadkiel అనే ఏంజల్స్ మీకు చెప్తున్నారు. జాడ్కైల్ పర్పల్ కలర్లో, పల్ పర్పల్ కలర్ అని అంటేనే మనకు ఒక రకమైన స్పిరిచువాలిటీ అండి. స్పిరిచువాలిటీ, భగవంతుని సన్నిధి, అంటే భగవంతుడి ప్రొటెక్షన్ ఉంటుంది. భగవంతుడు మీకు మంచి అబండెన్స్ ఇస్తాడు. డెస్టినీ, ప్రైడ్, కాన్సిక్వెన్స్, ఫర్గివ్నెస్. ఇక్కడ ఇక్కడ ఈ ఏంజల్ ఏం చెప్తున్నారు అంటే మీకు మీరు ఏదైనా తప్పులు చేసింటే తప్పకుండా ఫర్గివ్నెస్ అనేది ఉంటుందండి, మిమ్మల్ని క్షమిస్తాడు భగవంతుడు. అలాగే మీకు జాడ్కేల్ ఆర్కేంజల్ మీకు ఏం చెప్తున్నారు అంటే మీరు లైఫ్లో ఏదైనా గోల్స్ ఉంటే అది అచీవ్ చేస్తారు, మీకు లీడర్షిప్ అనేది వస్తుంది, మిమ్మల్ని మీరు క్షమించుకుంటారు, ఇతరులను కూడా ఏదైనా ఉంటే కూడా క్షమిస్తారు మిమ్మల్ని, మీరు మీకు మీరే గర్వంగా ఫీల్ అవుతారు. డెస్టినీ అనేది మీకు చేంజ్ అయిపోతుంది. ఇన్నాళ్ళు ఉండే డెస్టినీకి మీ డెస్టినీ మీరే రాసుకోగలుగుతారు. వా ఆ ఆర్కాంజల్ మీకు చాలా ఎట్లా మీకు మంచి హెల్ప్ఫుల్గా ఉంటారండి, అసిస్ట్ చేస్తారు. మీరు ఏం చేయాలి, ఏం ఎట్లా నడుచుకోవాలి అనే అనే విషయాలన్నీ కూడా ఆయన అసిస్ట్ చేస్తారు. మీకు మంచి గైడెన్స్ అనేది ఉంటుంది, గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఇలాంటి సిచ్యుయేషన్, ఎలాంటి సిచ్యుయేషన్ ఎదురైనా కూడా వాళ్ళు మీకు తోడుగా ఉండి ఆర్కాంజల్ జాట్కియల్ మీకు మంచి నాలెడ్జ్ని ఇచ్చేటట్టు, తర్వాత లీడర్షిప్ వచ్చేటట్టు, లేకపోతే మీరు ఏదైనా పని అయితే చేస్తే అది సక్సెస్ అయ్యేటట్టు చూస్తారు. సో ఒక రకమైన అబండెన్స్ లాంటిదే మీ చేతికి అందుతుంది. మీ మీరు లైఫ్లో అంటే ఇక్కడ చూడండి, టైము ఒక గ్లోబు అంటే మీరు ఏదైనా వర్క్ చేస్తే ఆ వర్క్ ఎంత గొప్పగా చేస్తారంటే ఆ టైం అనేది డెడికేట్ చేసేస్తారు. మీ మీ లైఫ్లో అది డె డెడికేషన్ ఇచ్చి మరీ అంతగా మీరు మీరు దానికి నిబద్ధత చూపిస్తారు. అంత డెడికేషన్ అనేది చూపించి మీరు ఒక ఎదుగుతారు, లైఫ్లో ఎదుగుతారు. ఆ వరల్డ్ వైడ్ వరల్డ్ అంటే లైఫ్లో మీ మీ ప్రపంచంలో మీరు మంచిగా ఒక్కొక్క మెట్టు ఎక్కి ఒక స్థానానికి అనేది ఎదుగుతారండి. దానికి మీకు ఈ జాడ్కియల్ జాడ్కియల్ ఆర్కాంజల్ అనేవాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఆ ఆర్కాంజల్ మీకు హెల్ప్ చేస్తుంది. సో మీకు మంచిగా లైఫ్ ఉంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, everything's okay, everything's okay. So big news, big news the universe నుంచి ఏమొచ్చింది మీకు? ఏంజల్స్ ఏం పంపిస్తున్నారంటే త్రిబుల్ ఫోర్ వచ్చింది చూడండి. బిగ్ న్యూస్ రాబోతుంది మీకు. సో బిగ్ న్యూస్ ఇక్కడ reassurance, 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 support, guidance, overseen. So మీకు మంచి ఒక వార్త, మంచి గుడ్ న్యూస్ అనేది, పెద్ద న్యూస్ అనేది రాబోతోందండి. మంచి న్యూస్ అనేది రాబోతోంది, బిగ్ న్యూస్ రాబోతుంది. త్వరలోనే మీరు ఏదైనా ఒకటి అనుకుంటే దాన్ని అచీవ్ చేయబోతున్నారు. అన్ని పనులు ఓకే అయిపోతాయి. ఇక్కడ డబల్ టూ వచ్చింది, ట్వంటీ టూ అంటే డబల్ డబల్ టూ అంటే ఫోర్ అని ఇక్కడ త్రిబుల్ ఫోర్ అని చూపిస్తుంది. సో ఇక్కడ మీకు మంచి రీఅష్యూరెన్స్, సపోర్ట్ వస్తుంది, గైడెన్స్ వస్తుంది, ఓవర్సీన్ వస్తుంది. ఇక్కడ గైడెన్స్ వీళ్ళు ఆర్కాంజల్, జాట్కేల్ మీకు సపోర్ట్గా ఉన్నారు, గైడెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ మంచి గైడెన్స్ అనేది వస్తుంది. సో యూనివర్స్, ఆ ఏంజల్స్ మీకు నా ద్వారా ఒక మంచి పని, మంచి గుడ్ న్యూస్ రాబోతోంది మీకు అని తెలియజేస్తున్నారండి. నా ద్వారా మీకు చెప్తున్నారు. సో ఏది అనేది దానికోసమని వెయిట్ చేస్తూ ఉండండి అని మీరు ఎక్స్పెక్ట్ చేయని విషయం అనేది జరగబోతోంది. మీరు ఆలోచించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక థింగ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. దానికోసం ఎదురు చూస్తుండండి. అది ఒక ఇప్పుడు లెటర్స్ ద్వారా అంటే ఈమెయిల్ ద్వారా రావచ్చు మీకు, లేదు అంటే ఏదైనా ఒక మనిషి ద్వారా అయినా పంపించవచ్చు ఆ మెసేజ్ అనేది, లేకపోతే ఈమెయిల్ ఈమెయిల్ మెసేజ్, లేకపోతే ఇంకా ఎనీ అదర్ సోషల్ మీడియా ద్వారా అయినా రావచ్చు. మీరు మీకు మీరు అందుకోబోతున్నారు దాన్ని. సో ఆ బిగ్ న్యూస్ మీ లైఫ్నే చేంజ్ చేయబోతుంది. అది ఆ యూనివర్స్ నుంచి మీకు వస్తున్న ఒక పెద్ద న్యూస్ అండి, ఒక పెద్ద ఛాలెంజ్ లాగా, ఒక పెద్ద గుడ్ న్యూస్ లాంటిది. సో అది ఎలా ఉంటుంది అంటే మీకు సపోర్ట్గా ఉంటుంది, గైడెన్స్ ఇచ్చేటట్టు ఉంటుంది. ఆ గైడెన్స్ అనేది కూడా రావచ్చు. ఎవరో మీకు గైడెన్స్ ఇచ్చేదానికైనా పిలిపించుకో మిమ్మల్ని మీకు చెప్పచ్చు. సో అలా మీకు ఏదైనా మంచి థింగ్ అనేది మీ దగ్గరికి రాబోతుంది అని చూపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ త్రిబుల్ ఫోర్ అంటేనే త్రిబుల్ ఫోర్ అంటే అబండెన్స్కి గుర్తు. త్రిబుల్ ఫోర్ అంటే ఎంత? Four four eight plus four twelve అవుతుంది. సో ట్వెల్వ్ అంటే one plus two three, three అంటేనే అబండెన్స్, అంటే రిజల్ట్ టైము. మీరు రాసిండే ఏదైనా, మీరు రాసిన ఎగ్జామ్ కానీ సక్సెస్ కావచ్చు, దాని నుంచి ఇంటర్వ్యూస్కి కాల్ కాల్ కావని కాల్ అని రావచ్చు, లేకపోతే మీ జాబు అపాయింట్మెంట్ ఆర్డర్ కావచ్చు, ఎనీథింగ్ అండి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్, బిగ్ న్యూస్ మీ లైఫ్లోకి రాబోతుంది, చేంజ్ కాబోతుంది మీ లైఫ్ అని చూపించడానికి ముందుగా ఈ మెసేజ్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ లాస్ట్ వన్, ఇక్కడ ఏమైంది? Pink pink colour, Jophiel, archangel Jophiel. So compassion, self care, simplification, beauty. So మీరు ఇప్పుడు ఒక కంపాషన్గా ఉండాలి, సింప్లిసిటీ, సింప్లిఫికేషన్తో ఉండాలి, బ్యూటీ అంటే సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, హెల్త్ పరంగా మీ లైఫ్ కేర్ తీసుకోవాలి, మీ లైఫ్ గురించి సెల్ఫ్ కేర్ తీసుకొని మీరు సింప్లిఫికేషన్ చేసుకోవాలి. మీ మీ గురించి మీరు ఆలోచించాలి, మీకంటూ ఒక టైం కేటాయించాలి. ఎంతసేపు బయట వరకు ఆ పని, లేకపోతే అది ఇది చేయడం, తినడము, చూసుకోవడం, వర్క్ చేసుకోవడం ఇదే కాదు, మీకంటూ ఒక టైంని కేటాయించుకోవాలి. సెల్ఫ్ కేర్ సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. అలాగే ఒక ఒక కొంచెం మీ బాడీ మీద కూడా మీరు కొంచెం పట్టు, అంటే ఒక వెయిట్ లాస్ గురించి కానీ, లేకపోతే మీ బాడీ ఎలా ఉంది, ఎలా వర్క్ చేస్తుంది, మీ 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 శరీరం మీకు సహకరిస్తుందా, మీరు ఫ్రీగా మూవ్ అవ అవ్వబోతున్నారా, ఫ్లెక్సిబుల్గా ఉందా బాడీ అనేది కొంచెం ఆలోచించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుంది అంటే కొంచెం మీ గురించి మీరు ఆలోచించుకోండి. కొంచెం I can, I can, I matter అన్నీ వచ్చినాయి చూడండి. I am I am I am love, I am loved, so I am enough, చాలు. ఇంకా చేసిందంతా చేస్తున్నారు, ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తున్నారు, మీకు ఫ్యామిలీని చూసుకుంటున్నారు, బయట చూసుకుంటున్నారు, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నిర్వర్తిస్తున్నారు, అన్నీ చూసుకుంటున్నారు. కానీ కొంచెం మీ గురించి మీరు ఆలోచించండి. మీకు అంతా బాగా జరుగుతుంది, అంతా బాగుంటుంది, కానీ మీ లైఫ్ గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి. మీకు మీకు మీరు కొంచెం టైం కేటాయించుకోవాలి. ఒక టైం అంటూ మీకు టైం మీతో మీరు స్పెండ్ చేయాలి. మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీ గురించి మీరు మాట్లాడుకోవాలి, మీతో మీరే మాట్లాడుకోవాలి. అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఉండే ఉంటాయి, ఎప్పుడు సమస్యలు ఉంటాయి, ఫ్యామిలీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మీకంటూ మీరు కొంచెం టైం కేటాయించుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించండి. I am loved. So నాకు నేనే, నన్ను నేనే ప్రేమించుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఇష్టపడండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, తర్వాతనే ఇతరులను గురించి ఆలోచించండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం ఇష్టపడాలి. ఫస్ట్ మనల్ని, నాకు నేనే నచ్చట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు, అది చాలా తప్పు. ఎందుకు నచ్చరు? మీకు మీరే నచ్చేటట్టు చేసుకోవాలి. మీకు మీరే ఎంతటి కష్టం అనేది అనుభవిస్తున్నారు, ఎంతటి శ్రమ పడుతున్నారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో అదంతా కారణం ఎవరు? మీలో ఉండే, మీకు సహకరించే మీ బాడీలోని పార్ట్స్, మీ మైండ్, మీ బ్రెయిన్, మీ ఆలోచనలు. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని మీ బ్రెయిన్ని మీరు ఎంకరేజ్ చేయండి. మీ బ్రెయిన్ని మీరు మెచ్చుకోండి. మీ మీ మైండ్ని మీరు మెచ్చుకోండి. మీ హ్యాండ్స్ని మీకు మీరు కొంచెం వాటికి చూడి చెప్పి చూడండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్ అనేది. ఇప్పుడు నా చేతులు నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాయో, thank you, thank you hands, thank you, gratitude మీకు. నా కాళ్ళు ఎంత బాగా నేను నడవగలుగుతున్నాను, వెళ్ళి పనులు చేసుకోగలుగుతున్నాను, thank you. నా సెన్స్ ఆర్గాన్స్ నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాయి. ఇలా మీ మీ మీరు మీరంటే మీరే కాదు, మీరంటే మీలో ఉండే ఇన్ని అవయవాలు, ఇన్ని ఆర్గాన్స్ అన్నీ కలిపి మీరైనారు. సో వాటికన్నిటి కూడా వాటికన్నిటికీ కూడా సపరేట్ సపరేట్గా మీరు గ్రాటిట్యూడ్ తెలిపినారంటే నెక్స్ట్ డే నుంచి అవి పనిచేసే తీరు చూడండి. మీ బ్రెయిన్కి చెప్పండి, మీరు మీరు మీ బ్రెయిన్కి మీరు చెప్పుకోండి, నువ్వు చాలా నాకు మంచిగా హెల్ప్ చేస్తున్నావు, మంచి యాక్టివ్గా ఉన్నావు, నువ్వు చాలా బాగా వర్క్ చేస్తున్నావు అని. నెక్స్ట్ డే నుంచి చూడండి ఎంతగా అవి ఇంకా ఇంకా యాక్టివ్గా ఉంటాయి, ఇంకా బాగా పనిచేస్తాయి. సో కాబట్టి కొంచెం మన లైఫ్కి మన లైఫ్కి మీరు మీ లైఫ్కి మీరు మన లైఫ్కి మనము కేటాయించుకోవాలి సమయం. మనల్ని మనం పొగుడుకోవాలి, మన ఆర్గాన్స్ని మనం పొగడాలి, మన అన్నిటినీ కూడా ఇది పరాయిదే అంటే, పరాయిదంటే నాకు హెల్ప్ చేస్తుంది, సో గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి, వీటికి కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి అని మనసులో అనుకొని మీ చేతులకి, కాళ్ళకి, కళ్ళకి, గుండెకి, హార్ట్కి, బ్రెయిన్కి ఇలా మీకు మీరే మంచిగా మాట్లాడుకోండి, మీకు మీరే అభినందించుకోండి. వాటిని అన్నింటినీ కూడా గ్రాటిట్యూడ్ చేసి కృతజ్ఞతలు తెలిపి వాటిని బాధ పెట్టినందుకు మనసులో క్షమించమని అడగండి. ఇలా చేసినట్టయితే ఆ మరుసటి రోజు నుంచి మీ బాడీ ఫుల్గా ఆనందంగా అయిపోతుంది, మిమ్మల్ని ఇంకా బాగా యాక్టివేట్ చేస్తుంది, ఇంకా మంచి పాజిటివ్ థింకింగ్ వచ్చేటట్టు చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ని అన్నింటినీ కూడా పోగొడుతుంది. సో ఇదండి ఈ ఆ ఏంజల్స్ మీకు నా ద్వారా పంపించిన మెసేజెస్ ఇవి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు దీనికి ఈ వీడియోకి మీకు మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ త్రిబుల్ ఫోర్ అండి, triple four double two triple four. So triple four double two double two triple four కానీ త్రిబుల్ ఫోర్ డబల్ టూ అని మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.